మీద కొమ్మ అయ్యా,
ఉన్నదా?
మంచిగా అక్కడ లేదండి, కొమ్మ ఇరిగిపోయినట్టు అయితే. ఏది
మీద కొమ్మ ఉందా సూరిబాబు?
మంచిగా కనపడలేదు.
అయితే రాలిపోయిందండి ఇందాకలే.
ఇప్పుడు రాలితే ఇప్పుడే రావాలి.
మామిడికాయలు తొలగొట్టు. ఏది మామిడికాయ కనపడలేదు అసలు.
ఏంటిదే ఫోన్లో అయ్యాను చండాలంగా.
పోనేట్రా నీ విశ్వరూపం చూడద్దా? అమ్మా ఎంత కర్ర అయ్యా.
చూస్తారు ఆ కర్ర నీకు ఎదురు కొట్టిస్తే నీ అవి
ఇసురా ఇసురా. పడలే మామిడి.
అక్కడే ఉండేది కాయ.
సూరిబాబు కింద పడిపోయిందమ్మా అది.
అక్కడే ఉండేది.
ఆ కాయ కిందకు పడిపోయింది, దొరకలేదు ఆఖరికి.
ఎగిరినట్టు ఉంది.
మామిడికాయలు జీడిపళ్ళే ఉన్నాయి.
గాజు పెంకులు, మామిడికాయలు, జీడికాయలు, మరి
యా నాకు మంచిది దొరికింది.
మంచి జీడిపండు దొరికింది.
ఇదే చూపించే ఒకసారి జీడిపండు చూపించే. తిని తిని తిని.
నింద నీ ముండకిచ్చి
మీ అమ్మ బూతులు మాట్లాడుతున్నాం.
బూతులు నీకే చెప్పాలి.
ఈ సూరిబాబు ఏటి పిల్ల ఒక్క పిక్క కూడా ఎతకలేదు. ఏది పండన్నా మామిడికాయ రాలగొట్టు ఏ దొరకలేదండి.
చేతో పయ్యి
చెట్టు మీద లేదంటే మరి కిందన పడిపోయింది కదా.
ఆకులో దూరుతుందండి. నడండి బాబు, ఈ ఆకులల్లా పాములు ఉంటాయి
ఉన్నాయి పాము నీ మొఖం ఉన్నాయి.
నిజమండి బాబు. ఆకులల్లా నటు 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 గాజు పెంకులు అయ్యి ఏడు చూసినావు?
చూశాను.
ఎక్కడ ఒగ్గేసిన చెప్పులు, ఎవరో ఒగ్గేసిన చెప్పులు తెచ్చినావో అది వేసుకుని తిరుగుతాను అది.
నీ ఒళ్ళు వసిపోద్ది. మొత్తానికి మామిడికాయలు రాలగొట్టా కానీ దాన్ని గ్యాదర్ చేయలేకపోయావా సూరిబాబు.
ఇవంతా గజేసుకోడు, అడుగు నుండి కూడా లాక్కొచ్చేస్తా.
ఏడిది అడుగున ఉంటుంది.
ఒకటి మామిడికి అదే
ఉందా?
ఎవరు చేతిలోదండి కాదండి.
ఏ నేను అలా కొమ్మలు కోసాను సార్. ఈయన చూసారండి,
ఏం చూసారు?
ఇక్కడ కోసే
ఇంకోటి కూడా ఉంది.
ఇంకోటి ఉంది పైన.